నమస్తే, welcome to N H T V. Canada భారత్ను ఉద్దేశించి మరొకసారి నోరు పారేసుకుంది. గతంలో చాలా విషయాల్లో ఎలాంటి ఆధారాలు లేకుండా nijjar హత్య కేసు విషయంలో ఆరోపణలు చేసింది. ఆ తర్వాత మా దగ్గర స్పష్టమైనటువంటి ఆధారాలు ఏమీ లేవని చెప్పి నాలుగు ఖర్చుకున్నటువంటి పరిస్థితి మనం చూసాం. ఇప్పుడు మరొకసారి గతంలో కూడా ఈ ఆరోపణ చేసింది. ఎన్నికల్లో, కెనడాలో జరిగినటువంటి ఎన్నికల్లో భారత ప్రభుత్వం జోక్యం చేసుకున్నటువంటి ప్రయత్నం చేసిందని చెప్పి గతంలోనూ కూడా ఆరోపణలు చేసింది. కమిషన్ కూడా వేశారు. ఆ కమిషన్ కూడా ఆ ఆరోపణ నిజమే అంటూ కూడా ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అయితే అప్పుడు భారత ప్రభుత్వం ఖండించింది. ఇప్పుడు మరొకసారి ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన కెనడాలో ఎన్నికలు జరగబోతున్నాయి. మరి ఈ ఎన్నికల్లో కూడా జోక్యం చేసుకోవడానికి భారత్, చైనా, పాకిస్తాన్ కూడా సిద్ధంగా ఉన్నాయి, చేసుకోవడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా చైనాను ముందు వరుసలో చేర్చి చైనా పెద్ద ఎత్తున ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, కృత్రిమ మేధస్సును ఉపయోగించి ఈ ఎన్నికల్లో హ్యాకింగ్ కానీ లేకపోతే ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రభావితం చేయడానికి చైనా ప్రయత్నం చేసేటువంటి అవకాశం ఉంది. అలాగే తరువాతి స్థానంలో భారత్ కూడా అలాంటి సామర్థ్యము, అలాంటి అవకాశం ఉంది. భారత్ కూడా అలాంటి ఇంట్రెస్ట్ కూడా భారత్కు ఉందంటూ మరొకసారి భారత్ పైన తన యొక్క అక్కసును వెళ్ళగక్కింది. మరి ఇది పదే పదే ఎందుకు కెనడా ఇలాంటి వ్యాఖ్యలు చేస్తోంది? దీన్ని భారత్కి ఏదైనా మెసేజ్, ఎలాంటి మెసేజ్ పంపించాలనుకుంటోంది? మరి భారత్ దీనికి ఎలా రెస్పాండ్ అవుతుంది? అసలు రెస్పాండ్ అవ్వాలా, అవ్వాల్సినటువంటి అవసరం లేదా? గతంలోనూ కొట్టిపారేసింది, ఇప్పుడు కూడా మరి ఎలా స్పందిస్తుందో చూడాలి భారత ప్రభుత్వం. ఈ అంశానికి సంబంధించి మాట్లాడదాం. నాతో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు మురళీ మనోహర్ గారు. మురళీ గారు నమస్తే అండి.
నమస్తే రాజు గారు.
కెనడా గతంలో కూడా మనం చూసాము, nijjar హత్య కేసులో నేరుగా భారత ప్రభుత్వాన్ని, మన ఏజెంట్లను రా, అలాగే ఇంకా చెప్పాలంటే నేరుగా అజిత్ దోవల్ గారి మీదే ఆరోపణలు, భారత ప్రభుత్వం మీదే ఆరోపణలు, ప్రధాని modi గారిని కూడా ఉద్దేశించి మాట్లాడారు అప్పట్లో. ఆ తర్వాత ఆ ఎపిసోడ్ చాలా కాలం నడిచింది. చివరికి justin trudeau మా దగ్గర క్రిస్టల్ క్లియర్ ఎవిడెన్స్ ఏం లేదు, స్పష్టమైనటువంటి ఆధారాలు ఏం లేవు, కాకపోతే మాకు కొంత ఇంటెలిజెన్స్ సమాచారం ఉందని మాత్రం తప్పించుకునే ప్రయత్నం చేశారు. ఇప్పుడు మరోసారి అలాంటి ప్రయత్నం జరుగుతున్నట్టు కనిపిస్తోంది. ఈ మీ ఇనీషియల్ రిమార్క్స్ ఏంటి?
ట్రూడో ఇటువంటి కామెంట్స్ చేయడంలో, ఇతర దేశాల విషయంలో బహిరంగంగా కామెంట్స్ చేయడము, జోక్యం చేసుకోవడము, అసంబద్ధంగా మాట్లాడడము, తన దేశంలో ఉన్న అపోజిషన్ పార్టీస్ కనుక మన దగ్గర ఎట్లా అయితే విమర్శిస్తారో ఆ విధంగా ఇతర దేశాలను, దౌత్యవేత్తలను నిందించడము, ఇలాంటి ఒక డీసెన్సీ లేకుండా మాట్లాడేటువంటి ఒక నటోరియస్ పొలిటీషియన్ ట్రూడో. ప్రపంచవ్యాప్తంగా అతనికి ఆ పేరుంది. దాని కారణంగానే అతడు నిలకడగా ఉండలేక ఇప్పుడు వెళ్ళిపోయాడు. ప్రధాని, కొత్త ప్రధాని కూడా ఆ దేశానికి వచ్చాడు. అమెరికా కూడా చాలా కోపంగా ఉంది ట్రూడో పైన, ట్రూడో వ్యవహారాల పైన. ఒక నటోరియస్ పొలిటీషియన్ ట్రూడో. ట్రూడో అంతే, ట్రూడో తండ్రి అంతే. ట్రూడో ట్రూడో తండ్రి దగ్గర నుంచి కూడా భారత్ ఎప్పటికీ ఆ వ్యతిరేకత ఎందుకో ఏమో వాళ్ళ ఆ పార్టీకి, లిబరల్ పార్టీ వాళ్ళది. ఇప్పుడు ఎన్నికలు జరగబోతున్నాయి రేపు ఇరవై ఎనిమిది ఏప్రిల్ను. లిబరల్ పార్టీ, కన్జర్వేటివ్ పార్టీ రెండు పార్టీలు పోటాపోటీన ఉన్నాయి. కనుక రాజుగారు ట్రూడో వ్యక్తిగతంగా ఆయన యొక్క వ్యక్తిత్వము, పర్సనాలిటీ అలాంటిది, ఎప్పుడూ కాంట్రవర్షియల్ పర్సనాలిటీ. మీకు గుర్తుంటది, జీ ట్వంటీ సమావేశాలప్పుడు ఇండియాకు వచ్చాడు. ఇండియాకు వచ్చి మర్యాదగా ఉండాలి కదా, ఇక్కడ కూడా మన పత్రికా వాళ్ళతో పిచ్చి పిచ్చి కామెంట్స్ అన్ని కూడా చేశాడు. అంతేకాదు, చివరకు ఆయన వెళ్ళే రోజు తన స్పెషల్ ఫ్లైట్ ఏదైతుందో అది ఇబ్బంది పెట్టింది. ఇబ్బంది పెడితే లేట్ అవుతూ ఉన్నప్పుడు మనం ఆఫర్ చేశాం, మన ఫ్లైట్ ఒకటి ఆఫర్ చేస్తే నో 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 మేము నా ఫ్లైట్లోనే వెళ్తాను, లేట్ అయినా పర్వాలేదు అని చెప్పేసి ఆ విధంగా మీడియా దగ్గర కూడా ఆ విధంగా మాట్లాడాను. నేను ఇండియా ఫ్లైట్స్ నేను తీసుకోను అంటే మర్యాదను కూడా తిరస్కరించడము, అమర్యాదగా మాట్లాడడం, ఇలాంటి పిచ్చి వేషాలు. పైగా ఆయన ఆయన ఫ్లైట్ లో డ్రగ్స్ ఉన్నాయనే విషయం కూడా ఒక వివాదమైంది. ఆ విధంగా వివాదాస్పదమైనటువంటి ఒక వ్యక్తి ట్రూడో. కనుక ఇప్పుడు ట్రూడోతో మనకు సమస్య లేదు, కానీ ఆ దేశమే ఒకలాంటి హిస్టరీని ట్రూడో ఎస్టాబ్లిష్ చేయడంతో అక్కడ ఉన్న ఇంటెలిజెన్స్, సెక్యూరిటీ ఇంటెలిజెన్స్ సర్వీసెస్ అంటాము, వాళ్ళు ముఖ్యంగా వాళ్ళ డిప్యూటీ డైరెక్టర్ లాయిడ్ అనేవాడు మీడియాతో ఈ యొక్క భయాన్ని వ్యక్తం చేశాడు. ఇది నిజంగా అయితే ఇది వాస్తవంగా ఇప్పటికిప్పుడు ఏదో ఇండియా ఏదో జోక్యం చేసుకునేది వాళ్ళ ఎలక్షన్స్ ను డిస్టర్బ్ చేస్తుంది అనే అటువంటి ప్రశ్నే లేదు. చైనా ఇండియా తప్పకుండా ఆ మా ఎన్నికల్లో రేపు ఇరవై ఎనిమిది ఏప్రిల్ జరిగే ఎన్నికల్లో, సార్వత్రిక ఎన్నికల్లో జోక్యం చేసుకుంటారు అనేది ఒక జోష్యం చెప్పాడు అతను. కానీ దీన్ని ఆ నవ్వుకోవాలనో మరి ఏం చేయాలనో తెలియదు. చైనా అయితే చాలా గట్టి ప్రయత్నం చేస్తుంది, ఇండియా కూడా చేసే అవకాశం ఉంది, ఎందుకంటే ఇండియాకు అలాంటి సామర్థ్యం ఉంది అని అన్నాడు. సామర్థ్యం ఉంది కనుక చేస్తుంది అనడము ఎంత పిచ్చి మాట అవుతుంది, అది మనం మనం అర్థం చేసుకోవాలి.
అసలు అసలు ఎవరు జోక్యం చేసుకున్నారు?
కనుక
గతంలో గతంలో కేజ్రీవాల్ అరెస్ట్ అయినప్పుడు కెనడా నుంచి స్పందన వచ్చింది, మేము చాలా నిశితంగా గమనిస్తున్నాం ఏం జరుగుతుందో మానవ హక్కుల గురించి, లేకపోతే డెమోక్రసీ గురించి మాట.
ఒకటి
అంటే ఒక ముఖ్యమంత్రి ఇక్కడ అరెస్ట్ అయితే విదేశాల్లో రెస్పాన్స్ ఏంటి, స్పందన ఏంటి అనేది చాలా ఆశ్చర్యంగా అనిపించింది అప్పుడు కూడా.
ఎస్ ఎస్
తర్వాత కొన్ని కొన్ని సిఏఏ అల్లర్లు ఇలా కొన్ని కొన్ని సందర్భాల్లో ఇక్కడ ఏదో ఒక విధమైనటువంటి డిస్టర్బెన్స్ వచ్చినప్పుడు అక్కడ కెనడా నుంచి రెస్పాన్స్ రావడం అనేది అర్థం కాలేదు. ఎందుకు రెస్పాండ్ అవుతున్నారని తర్వాత ఆరాధిస్తే ఈ ఖలిస్తానీ లింకులు, ఈ స్పాన్సర్ ఇక్కడ ఏమైనా ఇక్కడ జరుగుతున్నటువంటి ఆందోళనకారుడికి లేకపోతే వీటికి అక్కడి నుంచి ఏమైనా ఫండింగ్ వస్తుందన్నటువంటి ఆరోపణలు కూడా గతంలో వచ్చాయి.
అంతేకాదు, ఫామ్ లాస్ ఉద్యమం ఏదైతే జరుగుతుందో రైతు ఉద్యమానికి ఆయన బిహైండ్ the screen support ఉంది, ఫైనాన్స్ జరిగింది. పైనుంచి వోకల్ గా కూడా మీడియాతో మాట్లాడాడు, అక్కడ అన్యాయం జరుగుతుంది, ఇండియా రైతులకు అన్యాయం చేస్తా ఉంది, నిజంగా అయితే రైతులను వెంటనే వాళ్ళను ఏంది స్పందించాలి ప్రభుత్వం, రైతులకు మేలు చేయాలి అనే పద్ధతిలో ఒక అపోజిషన్ లీడర్ మాట్లాడినట్టుగా కెనడా నుంచి మాట్లాడాడు తను. అలా వివాదాస్పదంగా ఉన్నాడు ఇప్పుడు కూడా. పైనుంచి మన రైతు ఉద్యమంలో కెనడా పూర్తి జోక్యం ఉంది అనేది మనకు తెలిసినటువంటి విషయం. ఆ తర్వాత వాళ్ళ దగ్గర కూడా ఈ లారీ ట్రక్స్ ఉద్యమం జరిగింది. మరి మనము కామెంట్ చేయగలిగితే చేయగలిగే వాళ్ళం. దీంట్లో ఆ అతిపెద్ద సమస్య మనం ఎందుకు ఇలా జరుగుతుంది అనే విషయాన్ని మనం తప్పకుండా దీంట్లో మాట్లాడుకోవాలి. కెనడా ఎందుకు ఇలా వ్యవహరిస్తుంది? ఏ ఏ దేశం ఇలా ఉండదు కదా, కెనడా మాత్రమే ఇలా ఎందుకు ఉంటుంది? ఈ విషయం మనం తప్పకుండా మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఈ రెండు పార్టీలో ఏ పార్టీ అయినా కూడా వాళ్ళు ఏమంటాము, సిక్కుల పైన ఆధారపడక తప్పదు. సిక్కులు ఒక పార్టీ పెట్టారు అక్కడ, ఎన్డిపి అని, నేషనల్ డెమోక్రటిక్ పార్టీ అని.
Jagmeet Singh.
వీళ్ళ మెజారిటీ ఎన్డిపి అంటాము, National Democratic Party, New Democratic Party, New Democratic Party. వీళ్ళు రెండు రాష్ట్రాలను పూర్తిగా కంట్రోల్ చేస్తారు, టూ ప్రొవిన్సెస్. ఇప్పుడు కూడా అవకాశం ఉంది కనుక వీళ్ళు ఈ వీళ్ళ కారణంగా వీళ్ళు కింగ్ మేకర్ గా మారారు అక్కడ.
అవును అవును
వీళ్ళ పైన డిపెండ్ కాక తప్పడం లేదు, వాళ్ళను ప్లీజ్ చేయక తప్పడం లేదు. మనం మన దగ్గర ఎట్లయితే ముస్లిం సంతుష్టీకరణ పద్ధతి కాంగ్రెస్ ఇతర పార్టీలు చేస్తాయో అలాగే వీళ్ళు కూడా చేస్తారు. నేను అనుకుంటున్నా ఈసారి ఏదో ఒక పార్టీకి, ఆ లిబరల్ పార్టీ కానీ కన్జర్వేటివ్ పార్టీ అంటే పూర్తి మెజారిటీ వస్తే ఈ సమస్య ఉండదు. ఇక ఎప్పుడు కూడా వీళ్ళు ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్ పైన ఆ విధంగా మాట్లాడే అవకాశం ఉండదు. మళ్ళీ కనుక కింగ్ మేకర్ గా ఎమర్జ్ అయితే ఎన్డిపి కనుక ఇది కొనసాగుతుంది. పార్టీ ఏది అయినా సరే, వ్యక్తి ఎవరైనా సరే అధికారంలోకి వస్తే, కాకపోతే ట్రూడో అనేవాడు కాస్త ఇండిసెంట్ కావచ్చు, కానీ ఎవరున్నప్పటికీ కూడా మనకి ఈ సమస్య తప్పదు. ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి కార్నే ఎవరైతే ఉన్నారో అంత ఇండిసెంట్ ఫెలో కాదు, ఇతనితో న్యూసెన్స్ ఉండదు కనీసం మనకు. కనుక ఈ విధంగా అర్థం చేసుకోవాలి కెనడా ఎందుకు అనేది. ఇప్పుడు nijjar హత్య జరిగింది రెండు వేల ఇరవై మూడులో, nijjar హత్య జరిగింది. Well known సిక్ టెర్రరిస్ట్ అతను చంపాడు, ఎవరో చంపారు. వీళ్ళు ఏమంటారు అంటే ఇగో మీ రా ఏజెన్సీ చంపారు, మీ వాళ్ళే చంపారు అని పార్లమెంట్ లో మాట్లాడతాడు. కెనడా పార్లమెంట్ లో అతను మాట్లాడతాడు, పబ్లిక్ లో కూడా మాట్లాడతాడు. పైనుంచి సిక్కులందరూ అక్కడ పెద్ద కేంద్రం, అది షెల్టర్ జోన్. సిక్కుల సిక్కులు యాజ్ ఏ కమ్యూనిటీ మనకు ప్రాబ్లం లేదు, కానీ టోటల్ గా ఇప్పుడు ఖలిస్తాన్ మూవ్మెంట్ కే కేంద్రం కెనడా. ఆయుధాల ట్రైనింగ్ జరుగుతుంది అక్కడ, చూస్తూ ఊరుకుంటుంది. మళ్ళీ ఏమన్నా అంటే మా దేశము లిబరల్ కంట్రీ, మా మా స్వేచ్ఛ, మాట్లాడే స్వేచ్ఛ ఉంటుంది, ప్రొటెస్ట్ చేసే స్వేచ్ఛ ఉంటుంది. మీరు చూసింటారు, పిక్చర్స్ చూసింటారు, అక్కడ ఇందిరాగాంధీ బొమ్మను తాళ్లతో ఉరితీసి టాబ్లాయిడ్ పైన పెట్టుకొని ఆ వీధుల్లో ఊరేగింపు చేసేటువంటి పిక్చర్స్ మనం అక్కడ కెనడా వీధుల్లో చూస్తాం. ఎవరు ఖలిస్తాన్ ఉద్యమకారులు లేకపోతే టెర్రరిస్టులు, ఇలాంటివన్నీ. అంటే ఈ దేశం యొక్క రాజకీయాలను, ఈ దేశం యొక్క మాజీ ప్రధానిని, దేశం కోసం ప్రాణాలు అర్పించినట్టు ఒక ప్రధానిని ఆ దేశంలో అలా అవమానిస్తుంటే, ఇవన్నీ చేస్తుంటే మరి మీరు ఎందుకున్నట్టు, ఆ ప్రభుత్వం ఎందుకున్నట్టు? కనుక వాళ్ళకి తెలుసు ఇవన్నీ జరుగుతున్నాయి, మేము టెర్రరిస్టులకు ఇక్కడ షెల్టర్ ఇస్తున్నామని అన్నీ తెలుసు. అక్కడ దేవాలయ పైన దాడి జరిగాయి, హిందూ దేవాలయాల పైన దాడి జరిగాయి, అనేకమైనటువంటి ఎక్క కాషాయం కనపడితే అక్కడ దాడులు జరిగాయి. నిస్సహాయంగా వీళ్ళు చూస్తున్నటువంటి విషయము. ఆ విధంగా గిల్టీ ఫీలింగ్ తో ఉన్నాడు ట్రూడో కానీ ఇంకెవరో కానీ. అందుకే ఇప్పుడు ఇది కెనడా ఇంటర్నల్ ప్రాబ్లం, అది మన ప్రాబ్లం కాదు. nijjar హత్య జరిగింది, కానీ చంపిన వాడు ఎవడో తెలియదు, ఎవిడెన్స్ చూపడు, కనీసం ఫోన్ కాన్వర్జేషన్స్ ఇవ్వండి అని మనం అడిగాము, అవి కూడా ఇవ్వలేకపోయారు, ఏది ఇవ్వలేకపోయారు.
No.
పైగా పై పబ్లిక్ గా ఒప్పుకున్నారు మా దగ్గర ఏ ఎవిడెన్స్ లేదని. లేనప్పుడు మాట్లాడకూడదు కదా. కనుక ఇది అసలైనటువంటి సమస్య.
Mm.
కనుక దౌత్య సంబంధాలు ఏనాడో దెబ్బతిన్నాయి. ట్రూడో ఉన్నప్పుడే మన యొక్క దౌత్యవేత్తలు ఆరు మందిని బహిష్కరించారు, వాపస్ పంపించారు. మనం కూడా పంపించేశాము వాళ్ళ దౌత్యవేత్తలను. ఇప్పటికీ ఇంకా మనకు వాళ్ళ మధ్య సంబంధాలు సరిగా లేవు. నిన్న చేసినటువంటి కామెంట్ ఏదైతుందో, ఇగో మా దాంట్లో జోక్యం చేసుకుంటున్నారు, మా ఎన్నికలను ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు వీళ్ళు, చైనా అయితే తప్పకుండా చేస్తుంది, ఇండియా కూడా చెయ్యొచ్చు, చివరకు పాకిస్తాన్ రష్యా కూడా చెయ్యొచ్చు. అంటే దీనికి ఏం అంతు లేదు. ఇది పాకిస్తాన్ ఎందుకు చేస్తుంది అని వాళ్ళకి ఆ సామర్థ్యం లేదు, అయినా సరే చేస్తుంది అని ఒక జోక్యం లాగా అలా చెప్పారు.
Mm.
కానీ చైనా వెంటనే చెప్పింది, మాకు we don't have any interest అని ఒక మాట చెప్పేసింది.
Mm.
మీ ఎన్నికల్లో జోక్యం చేసుకునే ఇంట్రెస్ట్ అయితే మాకేం లేదు అని.
Mm.
ఇండియా కూడా తీవ్రంగా ఖండించబోతుంది అని తెలుస్తా ఉంది. ఒకసారి జైశంకర్ గారు మళ్ళా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారంటే చాలా కష్టం. ముఖ్యంగా జయ జైశంకర్ గారు విదేశాంగ మంత్రి అయిన తర్వాత ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్స్ పైన వీళ్ళ వ్యవహారాలను ఓపెన్ గా ఖండించడం అనేది భారత్ చాలా బలంగా ఖండించడం నేర్చుకున్నది.
Mm.
ముఖ్యంగా యూరోపియన్ యూనియన్ ను జైశంకర్ గారు ఎంతగా గట్టిగా ఖండించారంటే, మీరు ప్రపంచమంతా కూడా ఆ మీది చిన్న సమస్య ఉంటే అది ప్రపంచ సమస్యగా మారుస్తారు, కానీ ప్రపంచంలో ఉండే చిన్న చిన్న దేశాల చిన్న సమస్యలు మీకు ఏవి పట్టవు అని ఇంత ఓపెన్ గా మాట్లాడిన విదేశాంగ మంత్రి ఎవ్వరూ లేరు. యూరోపియన్ యూనియన్నే నిలదీశాడు అతను. ఆ విధంగా ఈ మధ్య ఈ మధ్య కాలంలో కెనడా కానీ ఈవెన్ అమెరికా అయినా కూడా ఎవరిని వదలడం లేదు. ముఖ్యంగా టెర్రరిస్టుల విషయంలో అన్ని దేశాలను గల్లాబట్టి నిలదీస్తా ఉన్నారు ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్స్ పైన.
అవును,
కనుక అది యూరోపియన్ అయినా తర్వాత ఇంకేదైనా సరే ఆ ఇండియా చాలా స్ట్రాంగ్ గా ఆ స్పందిస్తా ఉంది. కనుక ఈ విషయంలో మనం పెద్దగా ఇది చేయాల్సింది ఏమీ లేదు. ఆ మనము వరి కావాల్సింది కూడా పెద్దగా ఏం లేదు. కెనడా చివరికి చివరకు చిట్ట చివరకు తాను రియలైజ్ కావాల్సిందే. అది కూడా మనం మర్చిపోకూడదు. ఇక్కడ కెనడాలోనే కాదు, పాకిస్తాన్ లో అయినా అమెరికాలో అయినా ఇంగ్లాండ్ లో అయినా సరే భారత్ వ్యతిరేకులు అందరూ కూడా భారత్ పైన యుద్ధం చేస్తున్న వాళ్ళు, వాడు ఎంత పెద్ద టెర్రరిస్ట్ అయినా కూడా హత్య గావించబడుతున్నాడు, అన్నోన్ గన్మెన్ హత్య చేస్తున్నారు. ఇది ఇప్పుడు ప్రపంచమంతా మాట్లాడుకుంటున్నటువంటి విషయం.
రీసెంట్గా ఒకటి పోయాడు. రీసెంట్గా కరాచీలో కరాచీలో ఒక ఖరీ షహజాద్ హఫీజ్ సయీద్కి దగ్గరి బంధువు, లష్కరే తోయిబాకి ఒక ఫండ్ రైజర్, చాలా ముఖ్యమైనటువంటి ఫండ్ రైజర్, ఎవడో అన్నోన్ గన్మెన్ కాల్చి చంపేశారు.
రీసెంట్ గా ఆ దగ్గరి వాడు సన్ రైజ్ ఎస్ కాల్చి చంపేశారు. కనుక ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా భారత్ యొక్క బలం ఏంది, భారత్ వ్యవహరించే తీరేంది, కనుక ఇంటికి నట్టింటికి వచ్చి కొట్టి వస్తుంది అనేటువంటి ఒక ఇమేజ్ ఈరోజు భారత్కు వచ్చేసింది. కనుక ఇది ఒక మిస్టరీ, అన్నోన్ గన్మెన్ అనేది ఒక మిస్టరీ. కనుక మనం ఏమి దానిపైన మాట్లాడాల్సిన అవసరం లేదు. కేవలం మనం ఏం చేస్తున్నామంటే సంతోషపడుతున్నాము, మన ఎనిమి చంపబడుతున్నాడు, ఒక మిస్టీరియస్ ఎలిమెంట్ తోటి చంపబడుతున్నాడు, మనం ఆనందిస్తున్నాం. దీంట్లో మన జోక్యం ఉంది అంటే లేదు అని చెప్తాం మనం గట్టిగా. కనుక nijjar హత్యలో కూడా మన జోక్యం లేదు అని మనం చెప్పాం. వాళ్ళ పని ఏంటి అంటే ఎవిడెన్స్ ఏదైనా ఉంటే చూపించాలి, అంతే తప్పితే ఊరికే నోరు బారేసుకోవడం వల్ల వచ్చే ఉపయోగం ఏమీ లేదు. ఇప్పుడు కూడా చేసే అటువంటి అలిగేషన్ వల్ల పెద్ద ఒరిగేది ఏం లేదని అంటూ అనుకుంటున్నాను రాజు గారు.
కరెక్ట్. ఇందాక మీరు చెప్పినట్టుగా ఇప్పుడు మన దేశంలో ఏదైతే జరుగుతుందో ఓట్ల కోసం ఓటు బ్యాంకు పాలిటిక్స్ ఎలాగైతే జరుగుతున్నాయో, కొన్ని రాజకీయ పార్టీలు ఈ రోహింగ్యాలను, ఈ అక్రమ చొరబాటుదారుల్ని ఓటు బ్యాంకుగా మార్చుకోవాలనేటువంటి ప్రయత్నం ఎలా జరుగుతుందో, అక్కడ కూడా అది ఈ ఖలిస్తానీలను ఆహ్వానించి పీకల మీదకి తెచ్చుకున్న పరిస్థితే కనిపిస్తుంది ఇప్పుడు. ఎందుకంటే చట్టసభల్లో ఖలిస్తానీ ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఒక పొలిటికల్ పార్టీనే ఉంది, ఆ ఎంపీలు ఉన్నారు, king maker లాగా తయారయ్యే పరిస్థితి.
Yes
అంటే వాళ్ళని పక్కన పెట్టి అక్కడ ఎవరు కూడా ప్రభుత్వాన్ని ఫామ్ చేసే పరిస్థితి లేకుండా పోయింది. ఫ్రాన్స్, బ్రిటన్ ఇలాగైతే ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నాయి. ఇప్పుడు కెనడా కూడా భస్మాసుర హస్తంలాగా ఎవరినైతే పొంచి పోషించారో ఇప్పుడు వాళ్ళే అక్కడ థ్రెట్ లాగా తయారయ్యారు. వాళ్ళు చెప్పినట్టల్లా ఆడాల్సిన పరిస్థితి కనబడుతోంది కెనడాలో.
yes వాళ్ళు పెంచిన పాములు వాళ్ళనే కాటేస్తున్నాయి.
అవును అవును
అలాంటి ఒక పరిస్థితి వాళ్ళకి ఏర్పడ్డది. అంటే కెనడాలో కూడా ఈ మధ్యలో వాళ్ళకి వస్తున్న ప్రాబ్లం ఏంటంటే అక్రమ వలసలు విపరీతంగా పెరిగిపోయాయి.
పెరిగిపోయింది.
వాళ్ళకు కూడా అంటే యూరోపియన్ కంట్రీస్ అన్నింటిలో కూడా ఈ ప్రాబ్లం ఉంది. ఇక్కడ వలసలు పెరిగిపోయాయి. దీని కారణంగా వ్యవస్థీకృత నేరాలు ఆ బాగా పెరిగిపోతున్నాయి. అందుకని ఇప్పుడు చేస్తున్న ఆరోపణలు ఏంటంటే ఇగో ఇండియా జోక్యం వల్లనే ఇది జరుగుతుంది అనుకుంటున్నారు. కానీ వాళ్ళ విదేశాంగ నీతి వల్ల వలసలను వాళ్ళు ఆపలేకపోవడం వల్ల ఇది జరుగుతుంది అని ఒప్పుకోలేక ఆ వలసలు పెరిగిపోయినాయి, వ్యవస్థీకృత నేరాలు పెరిగిపోతున్నాయి మా దగ్గర, ఇవన్నీ పెంచి పోషిస్తుంది ఇండియా అని ఆ విధంగా ఒక బలహీనమైనటువంటి మాట కెనడా మాట్లాడుతుంది. ఎందుకంటే ఏ దేశం కూడా వలసలను వీటిని ఆ దేశమే ఆపుకోవాలి. ఇంకొక దేశం ప్రోత్సహించినంత మాత్రాన మీరు వలసలు మీరు ఆ యాక్సెప్ట్ చేయాల్సిన పని లేదు, ఆపొచ్చు అన్నిటిని కూడా. కనుక ఆపలేదు, వాళ్ళ పాపం అది పండింది. క్రైమ్స్ పెరిగిపోయింది, క్రైమ్ రేట్ పెరిగిపోయింది కెనడాలో, వాళ్ళకి ఇది సమస్యగా మారిపోయింది. కనుక టెర్రరిస్ట్ ఎప్పుడైనా టెర్రరిస్ట్, ఈ రోజు నీ మీతో ఉండొచ్చు, రేపు నాతో ఉండొచ్చు. కనుక వాడు ఎప్పుడైనా గన్ పట్టుకున్న వాడు అందరికీ సమస్యనే, వాటిని ప్రోత్సహించకపోవడమే మంచిది. ఈ ఈ గుణపాఠం ఎప్పుడైనా ఏ దేశమైనా నేర్చుకొని తీరాల్సిందే.
ఓకే, చూద్దాం మురళి గారు, మీరు అన్నట్టుగా భారత్ ఎలా స్పందిస్తుందో చూద్దాము. తప్పకుండా స్పందిస్తుంది, కొట్టి పారేస్తుంది డెఫినెట్గా. ఇది కెనడా ఆరోపించినంత మాత్రాన పట్టించుకునేవారు ఎవరు లేరు. ఏదో కేవలం అక్కసు వెళ్ళగక్కడానికి తప్పితే కెనడా కామెంట్స్ని సీరియస్గా తీసుకునే వాళ్ళు ఎవరూ లేరు. ఏమో చెప్పలేము, స్పందిస్తే ఎవరు స్పందిస్తారని చూడాలి. జైశంకర్ గారు ముందుకు వచ్చి మాట్లాడతారా, లేకపోతే ఇంకెవరైనా విదేశీ మంత్రులు కానీ ఎవరైనా వచ్చి మాట్లాడతారా చూడాలి. Thank you thank you Murali గారు, ధన్యవాదాలు.
Thank you అండి, thank you.
మరి ఈ అంశానికి సంబంధించి కెనడా ఇప్పటికే భారత్ కెనడా మధ్య దౌత్య సంబంధాలు చాలా అధ్వాన్నంగా ఉన్నాయి. దానికి కారణం కెనడా నోటి దురుసుతనం, కెనడా చేసినటువంటి తప్పులే. గతంలో చాలా తప్పులు చేసింది, చాలా తప్పుడు ఆరోపణలు చేసింది. ఇప్పుడు మరొకసారి మళ్ళీ అలాంటి అలాంటి ప్రయత్నమే జరుగుతోంది. ఇక్కడ జరగబోయేటువంటి ఎన్నికల్లో చైనా, భారత్ చాలా ప్లాన్స్ ఏవో చేస్తున్నాయి, కుట్ర చేస్తున్నాయి అంటూ ఆరోపణలు చేసింది. మరి దీనికి భారత్ ఎలా స్పందిస్తుందో చూడాలి. ఈ ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. nhtv గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని Subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.